శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ధనం కోసం ప్రయత్నం చేసే వారందరికీ కూడా పవర్ఫుల్ మంత్రాన్ని అయితే చెప్పబోతున్నానమాట. ఈ ఒక్క మంత్రంతో మీరు కోరుకున్నంత డబ్బు ఒక్క గంటలో మీకు వచ్చి చేరుతుందనమాట. దీనికోసం మీరు చేయవలసిందల్లా కూడా చిన్న చిన్న రెమెడీస్ లాంటివండి. చెప్పినవన్నీ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము వీడియోలో ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అని చెప్పేది క్లియర్గా అర్థమవుతుందనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే అందరూ కూడా శ్రద్ధగా అయితే వినండి. ఎప్పుడూ కూడా అమ్మవారి యొక్క మంత్రాలు అనేటువంటివి పీరియడ్ టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ జపించటానికి అస్సలు ప్రయత్నం చేయకండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎప్పుడు జపించాలి అనేది కూడా వీడియోలో చెప్తూ ఉన్నాము. ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడైనా కూడా జపించవచ్చు. ఎందుకంటే ఇది యూనివర్స్కి కూడా సంబంధించి ఒక పవర్ఫుల్ ఏంజల్ మంత్రం లాంటిదనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా దీనికి ఎలాంటి నియమాలు అనేది కూడా నేను చెప్పటం లేదనమాట. అయితే ఈ మంత్రాన్ని, ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని మీరు ఎర్లీ మార్నింగ్ 5 o'clock లోపు కుదిరినట్లయితే 5 గంటల లోపే చాట్ చేయటానికి ప్రయత్నం చేయండి. లేదు అనుకుంటే మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చేయవచ్చు. అయితే ఎప్పుడు కూడా మనం ఒక ప్రశాంతమైనటువంటి పీస్ఫుల్ మైండ్తో ఉన్నప్పుడు చేయటం వలన మన కోరిక అనేది తొందరగా నెరవేరటానికి ఆ యూనివర్స్ కూడా మనకి సహకరిస్తుందనమాట. అమ్మకి ఇష్టమైనటువంటి శుక్రవారం రోజున, మంగళవారం రోజున ఇలాంటి మంత్రాలు అనేది జపించటం కూడా ఒక అద్భుతాన్ని సృష్టించే సమయము, రోజని కూడా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి కుదిరిన వారు కుదిరిన దానికన్నా ముందు మీకు అవకాశం అంటే మీకు డబ్బులు అత్యవసరంగా అవసరమైనప్పుడు ఒక్క గంటలో మీ ధనం మీకు చేతికి అందటం కోసం ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. అయితే 108 సార్లు అయితే ఈ మంత్రాన్ని జపించండి. తక్కువ కాకుండా, అంటే ఇంకా జపించలేము అనుకోకుండా ఎక్కువైనా పర్వాలేదు, కానీ 108 సార్లు అయితే జపించండి. మీరు చేసేటువంటి ఈ యొక్క మంత్ర జపం అనేది ప్రశాంతమైనటువంటి పీస్ఫుల్ మైండ్తో కూర్చొని ఎలాంటి డిస్టర్బెన్స్ అనేవి లేకుండా మీరు ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ, నీ మీద నమ్మకంతో మేము ఈ పని చేస్తున్నాము అంటే ఇలా మంత్రాన్ని జపిస్తున్నాము, ఖచ్చితంగా మాకు కావలసిన ధనాన్ని మాకు సమకూర్చు తల్లి, ఏదో ఒక విధముగా ఆ ధనాన్ని మాకు చేతికి వచ్చేలాగా దీవించు తల్లి అని ఆ అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంత్రాన్ని అయితే జపించండి. అలాగే యూనివర్స్ కూడా కృతజ్ఞత అనేది తెలుపుకోవాలి. మనం విశ్వానికి మనం ఏమిస్తున్నా కూడా, అంటే మనకి ఒక వస్తువు కావాలనుకోవచ్చు, ఒక వ్యక్తి గురించి కావచ్చు, ధనం గురించి కావాలి అనుకున్నప్పుడు మనం కోరుకున్న వెంటనే కూడా విశ్వం మనకి ఇచ్చినందుకు గాను Thank you universe, thank you universe, thank you universe అని చెప్పుకోండి. అలా చెప్పుకున్న తరువాత ఈ మంత్రాన్ని జపించటం ప్రారంభించండి. మీ అందరికీ కూడా మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. స్క్రీన్ పైన ఇంగ్లీష్లో ఇవ్వటం జరిగిందండి. దానిని తెలుగులో కూడా అదే విధముగా జపించవచ్చు అనమాట. ఒకవేళ చదవటానికి కష్టంగా ఉంది అనుకున్నవారు అదే విధముగా ఒక పేపర్ పైన 108 సార్లు రాయండి. చదివినా రాసిన ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు కోరుకున్న ధనం అనేది మీకు వితిన్ అవర్స్లో మీ చేతికి అనేది చేరుతుంది. అయితే అది ఎప్పుడు ధర్మబద్ధంగా ఉండాలి. అంటే ఎవరి దగ్గరనో మీకు రావాల్సిన ధనం ఆగిపోయినట్లా లేదా మీకు రావాల్సిన ధనము వారు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నట్లయితే ఈ మంత్రాన్ని జపించండి. లేదు మీరు కష్టకాలంలో ఉన్నారు, ఏదో విధంగా ఆ తల్లి మీకు ధనాన్ని ఇవ్వాలి అని కోరుకోండి. ఖచ్చితంగా మీకు ధనం అనేది చేతికి వస్తుంది. మంత్రాన్ని ఇస్తున్నాను, ఖచ్చితంగా గమనించండి. నీతిక NITIKA నీతిక NITIKA నీతిక నీతిక స్పష్టంగా చెప్తున్నానండి, గమనించండి. ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు జపించినా కానీ రాసినా కానీ మీకు రావాల్సిన ధనము కానీ లేదా మీరు అత్యవసరంగా కోరుకుంటున్నటువంటి సమస్య నుంచి బయటపడవలసి ఉన్న సమయంలో కోరుకున్న మంత్రాన్ని జపించినా మీకు ధనం అనేది మీ చేతికి వచ్చి చేకూరుతుందనమాట. కాబట్టి అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ విశ్వానికి కూడా కృతజ్ఞత అనేది తెలుపుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మరికొంతమందికి మన వీడియోని ఉపయోగపడటం కోసం అయితే షేర్ చేయండి. Thanks for watching this video. Please do subscribe. స్వస్తి.